సీఎం రేవంత్ రెడ్డి సెక్యూరిటీపై ఇంటెలిజెన్స్ కీలక నిర్ణయం తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి పోలీస్ సెక్యూరిటీ సిబ్బందిని మార్చేసింది ఇంటెలిజెన్స్ విభాగం. మాజీ సీఎం కేసీఆర్ దగ్గర పనిచేసిన ఏ ఒక్క అధికారిని, సిబ్బందిని ప్రస్తుత సీఎంకు పెట్టవద్దని ఆదేశించింది. సీఎం రేవంత్కు సంబంధించిన సమాచారం లీక్ అవుతోందనే ఉద్దేశంతో అధికారులను మార్చేసింది ఇంటెలిజెన్స్ విభాగం. సీఎం రేవంత్ రెడ్డి సెక్యూరిటీపై ఇంటెలిజెన్స్ కీలక నిర్ణయం తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి పోలీస్ సెక్యూరిటీ సిబ్బందిని మార్చేసింది ఇంటెలిజెన్స్ విభాగం. మాజీ సీఎం కేసీఆర్ దగ్గర పనిచేసిన ఏ ఒక్క అధికారిని, సిబ్బందిని ప్రస్తుత సీఎంకు పెట్టవద్దని ఆదేశించింది. సీఎం రేవంత్కు సంబంధించిన సమాచారం లీక్ అవుతోందనే ఉద్దేశంతో అధికారులను మార్చేసింది ఇంటెలిజెన్స్ విభాగం. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Sudheer, over to you.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగత భద్రతకు సంబంధించి సీఎంఓ అధికారులు కావచ్చు, ఇటు ఇంటెలిజెన్స్ అధికారులు కీలక మార్పులు చేర్పులు చేయడం జరిగింది. గడిచిన 2-3 రోజుల నుంచి కూడా ఈ మార్పులు చేర్పులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన వెళ్ళొచ్చిన తర్వాత ఆయన సెక్యూరిటీకి సంబంధించి సెక్యూరిటీ అధికారులు కీలక మార్పులు చేశారని చెప్పవచ్చు. అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర పనిచేసిన సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, పోలీస్ సెక్యూరిటీ సిబ్బంది వారందరినీ కూడా పూర్తి స్థాయిలో మార్చాలని చెప్పేసి అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయానికి సంబంధించి ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగత సమాచారంతో పాటు ఆయన అధికారిక సమాచారం మొత్తం కూడా లీక్ అవుతుందని చెప్పేసి అధికారులు గ్రహించడం జరిగింది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దీంతో ముఖ్యమంత్రి సెక్యూరిటీకి సంబంధించి మార్పులు వెంటనే చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గడిచిన 2 రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్యూరిటీలో పూర్తి స్థాయిలో మార్పులు తీసుకురావడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇటు సెక్రటేరియట్కి అయితే రాలేదు. ఈ రోజు సెక్రటేరియట్కి వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. 2 రోజుల నుంచి కూడా ఇంటి దగ్గర ఉన్న సెక్యూరిటీ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో కొత్త వారిని కూడా నియమించడం జరిగింది. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన అధికారిక సమాచారాన్ని కావచ్చు, అదేవిధంగా ఆయన వ్యక్తిగత సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఇతర వ్యక్తులకు అందజేస్తున్నారని చెప్పేసి ఇంటెలిజెన్స్ అధికారులు పసిగట్టడం జరిగింది. అందులో భాగంగానే వారందరినీ కూడా మార్చివేయడం జరిగింది. గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర పనిచేసిన అధికారులు, ఐఎస్డబ్ల్యూ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్కి సంబంధించిన అధికారులు ఎవరు కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర విధులు నిర్వహించడానికి వీల్లేదని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. పూర్తి స్థాయిలో కొత్త సిబ్బందిని కూడా రేవంత్ రెడ్డి దగ్గర నియమించడం జరిగింది. దాదాపు 50 రోజుల నుంచి కూడా ఈ సెక్యూరిటీ సిబ్బంది పాతవారే పనిచేయడంతో ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇతర వ్యక్తులకు, అంటే ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు కాకుండా ఇతర వ్యక్తులందరికీ, ప్రైవేట్ వ్యక్తులందరికీ కూడా సమాచారం పాస్ అవుతుందని చెప్పేసి ఇంటెలిజెన్స్ అధికారులు పసిగట్టారు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. భోగి.
Thank you Sudheer.